సో రేషన్ బియ్యానికి సంబంధించి ఎంత అక్రమ రవాణా జరుగుతుందో మీకు అందరూ తెలుసు. అది సైకిల్ సప్లై చేయలేక తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడికి వెళ్ళి ఎవడు మన పేదోని ఇంటికి పోతే, మళ్ళీ బాగా పెద్దోని ఇంటికి పోతే, అందరి దగ్గర పోతే ఆ రేషన్ బియ్యాన్ని వాళ్ళు ఉప్పులు మన దాని ఏమంటారు పిండి చేసుకునే వాళ్ళు కొంత వాడతారు, కొంతమంది ఏమో డైరెక్ట్ అమ్మేస్తూ ఉంటారు. మళ్ళీ అవి దొంగదారిని ఎట్టేటో ఎట్టేటో తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఇంటికి ఏరితే బియ్యం అట్లా కూడా జరుగుతుంది. అయితే ముప్పై టన్నుల రేషన్ బియ్యం సీజ్ అయిందట. గోదాంలో అక్రమంగా నిల్వ ఉంచిన పీడిఎస్ బియ్యం, ఇద్దరి అరెస్ట్ రిమాండ్, గోదాము సీజ్ చేసిన హయత్ నగర్ పోలీసులు. అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై టన్నుల రేషన్ బియ్యం పట్టుకున్న ఘటన హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. హయత్ నగర్ సిఐ నాగరాజు గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం హయత్ నగర్ పెట్రోలింగ్ ఆ పోలీసులు ఆదివారం పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో గస్తీ నిర్వహిస్తున్నారు. పెద్ద అంబర్పేట నుంచి మునగనూరు వెళ్లే దారిలో ఒక పాత గోదాం ఎదుట లారీలో పీడిఎస్ రైస్ లోడ్ చేస్తున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో Hayath Nagar S I Venkatareddy, head constable Prabhakar Reddy, driver Suresh తనిఖీ చేశారు. లారీలో ముప్పై టన్నుల పీడిఎస్ రైస్ను స్వాధీనం చేసుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తాన్ బాగ్ చెందిన డ్రైవర్ రేకుల శివకుమార్ ఇరవై రెండు బియ్యం సేకరించిన హయత్ నగర్లోని అంబేద్కర్ నగర్కు కంట్రోల్ తిరుపతి ముప్పై ఏడుని అదుపులోకి తీసుకున్నారు. లారీని సీజ్ చేసి గోదాంలో నిల్వ చేసిన ఏడు టన్నుల పీడిఎస్ రైస్ను స్వాధీనం చేసుకున్నారు. గోదాంను సీజ్ చేసి నిందితులను రిమాండ్కి అయితే తరలించినట్టు తెలిపారు. సో చాలామంది ఇట్లా దొరుకుతూనే ఉంటారు, మళ్ళీ వాళ్ళు విడిచిపెడుతూనే ఉంటారు, మళ్ళీ వాడు అదే దందా చేస్తాడు. ఇది ఒక దుకాణం. మొత్తానికైతే రేషన్ బియ్యం అయితే జాగ్రత్తగా ఉంటారు, బయట అమ్ముకోవద్దు.